Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి టీడీపీ అధికార ప్రతినిధి దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం అండి.
దుర్గా ప్రసాద్ గారు, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి నెక్స్ట్ ఏం జరగబోతోంది అంటే కొంత వార్తలు వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని, మీరేమంటారు?
అంటే ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్ వచ్చేసి కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయల దుర్వినియోగం అయిందండి. అంటే భారతదేశంలో లిక్కర్ స్కాముల్లో జరిగిన దానికన్నా ఇదే పెద్దదండి. ఎందుకంటే మొన్న ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కాము చాలా తక్కువది, కానీ ఇది చూస్తే వేల కోట్ల నుండి. దీని మీద మా M P Krishnadevaraya floor of the house కూడా మాట్లాడారు పార్లమెంట్లో. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ వేసింది. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దీంట్లో చాలామంది ఏదో వైసీపీ వాళ్ళు వచ్చి పొలిటికల్ వెండేటా, పొలిటికల్ వెండేటా ఏంటి అసలు? అసలు ప్రత్యక్ష సాక్ష్యంగా లిక్కర్ బిజినెస్ చేసినప్పుడు ఇవాళ అన్ని యూపీఐ పేమెంట్స్ జరుగుతూ ఉంటే యూపీఐ పేమెంట్స్ జరుగుతూ ఉంటే మొత్తం నగదు బదిలీలు చేశారు. మొత్తం ఈ నగదంతా ఎక్కడికి పోయింది? అక్కడ దొరికిపోయారు. మేము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాక అంటాం కాదు, అంతకుముందు గతంలో పురంధేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు ఒక షాపులో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ లిక్కర్ ఎంత కమ్ముతున్నారు, ఏంది, ఎంత ఇదేంది అని డైరెక్ట్ పట్టుకున్నారు. ఆ రోజు కూడా ప్రభుత్వానికి చెప్పారు వారు, కానీ ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి పట్టించుకోలేదు, వాళ్ళే చేసిన దందా కాబట్టి. కాబట్టి అంటే ఇందులో ఎందుకు అంటే మామూలుగా ఇవాళ ఉన్నటువంటి ప్రచారం ఏంటంటే మీడియాలో కానీ ఇదంతా కూడా ముఖ్యమంత్రి సహాయ పాతగా మాజీ ముఖ్యమంత్రి సహాయకులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఇద్దరిని అరెస్ట్ చేశారంటే ఇవాళ సిట్ దగ్గర బ్రహ్మాండమైనటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉండబట్టి అయింది. అయితే దీనికి ఏముందంటే ప్రభుత్వం కానీ అధికారులు కానీ చూసేది ఏంటంటే అసలు దీనికి ఎవరు లబ్ధిదారులు, పూర్తిగా ఈ డబ్బంతా ఎవరికి లబ్ధి చేరింది, ఎవరైతే లబ్ధి చేరారో లబ్ధి చేరిన ప్రతి ఒక్కళ్ళు అరెస్ట్ చేయబడతారండి. ఇందులో ముఖమాటమే లేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే చాలామంది వైసీపీ నాయకులు మీడియా ముందుకు వచ్చి అప్పుడు ఎట్లా అరెస్ట్ చేస్తారు, సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలు వీళ్ళకి కాదుగా చెప్పాల్సింది, సిట్ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, సరైన సాక్ష్యాలు వాళ్ళు ఆఫీసర్స్ని వేశారు, వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రేపు చట్ట ప్రకారం న్యాయస్థానాల్లో ఎక్కడ ఏం కావాలో అవన్నీ కూడా ఇస్తారు, దాని ప్రకారమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
అంటే భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఇది, లిక్కర్ స్కామ్ అనేది మీరు చెబుతున్నారు.
దీంట్లో
అంటే మొదట్లో వచ్చింది మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ అన్నారు, ఇప్పుడు ముప్పై వేల కోట్ల స్కామ్ అంటున్నారు. అంటే చరిత్రలోనే అతిపెద్ద స్కామ్ అనేది మీరు ఎట్లా చెప్తారు?
డెఫినెట్గా అంటే వచ్చిన ఆదాయాన్ని ప్రభుత్వానికి వచ్చిన దానికన్నా ఈ పర్సనల్గా అంటే వ్యక్తులకు పోయింది ఎక్కువగా కనపడుతుందండి. అంటే అమ్మకాలు తక్కువ చూపించారు, వచ్చిన రాబడి ఎక్కువ ఉంది. దాని మీద చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, చెప్తారు. నిన్న మొన్న వస్తుంది ఏదో బంగారం కొన్నారట, ఏదో వేరే కంపెనీలకి, సూట్ కేస్ కంపెనీలకి ట్రాన్స్ఫర్స్ అయినాయట. ఇవన్నీ మీడియాలో కూడా వస్తుంది. సరే, ఏం ఎవిడెన్సెస్ వాళ్ళన్నీ కలెక్ట్ చేశారు. ఆ ఎవిడెన్సెస్ ఉండబట్టే ఇవాళ అరెస్టులు దాకపోయింది. చెప్పలేము ఎంత పెద్దవారున్నా చివరికి ఏంటంటే ఈ స్కామ్ వల్ల డబ్బు ఎవరికైతే చేరుతుందో చేరిన వాళ్ళంతా కూడా అరెస్ట్ కావాల్సి వస్తుంది.
ఎవరికి చేరిందంటారు?
అంటే సాక్ష్యాలను బట్టి మనం ఉత్తగా చెప్పలేం కదా. There is evidence, ఎవిడెన్స్ని బట్టి ఎవరెవరికి ఎక్కడ మనీ ట్రాన్స్ఫర్ చేశారు, ఎవరి ద్వారా ఎవరికి పోయింది, ఎవరెవరైతే దీంట్లో పాపం మూట కట్టుకున్నారో ఆ సొమ్ము ఎవరైతే తీసుకున్నారో వాళ్ళంతా జైలుకు పోతారండి తప్పనిసరిగా.
అంటే ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం కనిపిస్తుందా?
డెఫినెట్గా ఈడీకి ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఒక లేఖ రాశారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఈడీకి ఆల్రెడీ ప్రపోజల్ పెట్టారు. ఈడీ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతుందండి. ఎందుకంటే ఇందులో వేల కోట్ల రూపాయలు హవాలా జరిగింది.
హవాలా ఉందంటారు.
అంటే ఇతర దేశాల అకౌంట్లలో కూడా పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయి మేబీ. అంటే అందుకని ఈడీ కూడా ఎంటర్ కావచ్చండి. ఎందుకంటే ఇంత డబ్బు ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఈడీకి ఏం చెప్పరు కదా, ఇదంతా మఫ్టీ డబ్బే కదా. అందుకని కంపల్సరీగా ఈడీ కూడా ఎంటర్ అవుతుంది. ఈడీ కేసు కూడా త్వరలో రాబోతుందండి.
అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ టచ్ చేసే ధైర్యం ఎందుకు లేదంటారు? ఇప్పుడు జనరల్గా చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా అందరూ చేశారో ఆయనకే చేరింది అనేది ఒక రకంగా చెబుతున్నారు, కానీ డైరెక్ట్ టచ్ చేసే ధైర్యం ఎందుకు చేయట్లేదు?
మేము అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది కాబట్టి ముఖ్యమంత్రినే, మాజీ ముఖ్యమంత్రినే బాధ్యత చేసి అరెస్ట్ చేయటం కాదండి. ఆయన చంద్రబాబు నాయుడు గారిని మూడు వందల కోట్లు ఏదైతే ఎవరికో లబ్ధి చేశారని అరెస్ట్ చేశారు స్కి స్కిల్ దాంట్లో.
స్కిల్ స్కిల్ స్కామ్
అయితే మేము ఆ రకంగా తొందరపడి కాదండి, ప్రతిదీ ఎవిడెన్స్ దొరకాల, ఖచ్చితంగా ఆయన వాళ్ళ కుటుంబానికి చేరినట్టుగా ఎవిడెన్స్ ఉన్నప్పుడే వాళ్ళని అరెస్ట్ చేయాలి.
అంటే అటువంటి పొరపాటు ఏపీ స్కిల్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పొరపాటు చేశారో అటువంటి పొరపాటు మీరు చేయడానికి సిద్ధం లేరు.
పొరపాటు మేము చేయదలుచుకోలేదండి. ఎందుకంటే ఆ మూడు వందల ఇరవై నాలుగు కోట్లు అనేది చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ అకౌంట్లో కానీ ఏడా కానీ ఏడలేదు. జస్ట్ ఆయన ఏదో ఒకటి చెప్పాడని చెప్పి, ఏదో పాస్ చేశారని చెప్పి, క్యాబినెట్లో పాస్ చేశారని చెప్పి దాన్ని బాధ్యతలను చేయటం అది కరెక్ట్ కూడా కాదు.
అంటే తొందరపడితే దెబ్బతింటామనే ఒక భయం అయితే ఉంది.
చట్టం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎక్కడా కూడా. రెండోది ఏంటంటే ఈ వేండట పాలిటిక్స్కి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకం. ఆయన అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెడతాడు. ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నలభై ఏళ్ల చరిత్ర చూసుకుంటే ఎవరిని ఏ రాజకీయ నాయకుడిని కూడా ఈ ఇట్లా చేసింది లేదు. ఈవెన్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కానీ, మళ్ళీ మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు చెన్నారెడ్డి తర్వాత తర్వాత వచ్చినటువంటి ఎవరైనా సరే, ఎవరు కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు అధికారం వచ్చినప్పుడు ఏ మంత్రుల మీద కానీ ఎక్కడ కానీ మేమేం రివెంజ్ తీర్చుకుందాం. రివెంజ్ అనేది ఉండదు రాజకీయాల్లో. ఏదైనా పొరపాట్లు జరిగి ఏమైనా అధికారంగా ఏమైనా ప్ర ప్రజాధనం వృధా అయితే మటుకు డెఫినెట్గా దాని మీద సీరియస్గానే ఉంటుంది తెలుగుదేశం పార్టీ.
అంటే మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర నేరుగా ఉందంటారా లేదంటారా? ఎందుకంటే ఇంత పెద్ద స్కామ్ ఆయనకి తెలియకుండా జరిగిందంటారా?
అంటే నేను అనేది ఏంటంటే ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి గారు అనేది ఓఎస్డి, ఆయన పర్సనల్ సెక్రటరీ ధనుంజయ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ అందులో ఇన్వాల్వ్ అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సంబంధం ఉంటుందని జనం అనుకుంటున్నారు, మీడియా అనుకుంటుంది.
అవును. మీరేమనుకుంటున్నారు?
మేము మేము అంటే సాక్ష్యం దొరికితే మటుకు ఎవరిని వదిలిపెట్టరండి. డెఫినెట్గా అది సాక్ష్యాల్లో కనుక ఉంటే మటుకి ఎవరికైతే లబ్ధి చేరుతుందో, ఈ స్కామ్ వల్ల వచ్చిన డబ్బు ఎవరికైతే లబ్ధి పొందుతారో వాళ్ళందరూ కూడా చట్టానికి పరిధిలోకి వచ్చేస్తారు ఆటోమేటిక్గా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది అనేది పూర్తిగా నమ్ముతున్నారు. అయితే డైరెక్ట్గా అది దర్యాప్తు సంస్థలు బయట పెట్టాలి అనేది.
ఎస్, వాళ్ళు బయట పెట్టాలి, మనం అనేది కాదు.
ఓకే, మీ మీకేమనిపిస్తుంది పార్టీ నుంచి మీకు ఏమనిపిస్తుంది? అంటే ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో?
సాక్ష్యాలను బట్టి మేము చెప్పలేం కదండి. మేము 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 మీడియాగా టీడీపీ అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని మేము ఎట్లా చెప్తాం, చెప్పలేం కదా. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇందులో ఇంకా కొన్ని అరెస్టులు ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. ఎవరిని చేస్తారో తెలియదు. తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా తెలుస్తుంది కదండి అరెస్ట్ అయింది కూడా. కాబట్టి ఎవిడెన్సెస్ ప్రకారం సిట్టు తన పని తాను చేసుకుంటూ పోతుంది. ప్రభుత్వ ఒత్తిడి కూడా సిట్టు మీద ఏమి లేదండి. వాళ్ళు చట్ట ప్రకారం ఎట్లా ఉంటే అట్లా చేసుకుంటూ పోతున్నారు.
ఒకవేళ ఈ కేసులో ఉంది అని తేలితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతే, మనం అనుకు అనుకుందాం, అరెస్ట్ అవుతే వైఎస్ఆర్సీపీకి గ్రాఫ్ పెరుగుతుందా తగ్గుతుందా అనుకుంటున్నారా?
ఇక అది ప్రజలు నిర్ణయించుకోవాలండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అసలే అప్పుల్లో ఉండి ఆర్థికంగా వెనుకబడ్డ ఇదిగా ఉంది, బాగా లోటు బడ్జెట్లో ఉన్నది. అట్లాంటి రాష్ట్రాన్ని ఐదేళ్లు నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులనిచ్చి అధికారం చేయమనిస్తే అధికారాన్ని సొంత లాభాలకు వాడుకున్న తర్వాత ప్రజల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూడాలి మనం. ఎందుకంటే ప్రజలు రాబోయే రోజుల్లో ఎట్లా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. ఇదంతా కూడా మేము చేసేది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే భూములు కానీ లేకపోతే డబ్బు కానీ ఈ అన్యాక్రాంతమైందో వీటన్నిటిని తీసుకొచ్చి ప్రజల సంక్షేమానికి ఉపయోగించాలని ఇవాళ ఎన్డీఏగా ప్రభుత్వంగా మేము నిర్ణయించాం. ఖచ్చితంగా రేపు ఈ లిక్కర్ స్కామ్లో రెండు వేల మూడు వేల కోట్లు ఏదైతే మామూలుగా అనుకుంటున్నాం, వేల కోట్లు అనుకుంటున్నాం, వీటన్నిటి కూడా ఈడీ ద్వారా ఒక చట్టం చేపించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక చట్టం చేసి ఆ డబ్బును తీసుకొచ్చి పేద ప్రజల సంక్షేమానికి ఉపయోగించాలని ఎన్డీఏ ప్రభుత్వం అనుకుంటుందండి. ఎందుకంటే మేము ఇవాళ డబ్బులు గతంలో కూడా జరిగింది, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు సిబిఐ విచారణ చేసి ఆన్ రికార్డు జరుగుతుంది, అది రికార్డు అది కోర్టులోనే ఉంది.
ఇప్పటికి జరుగుతుంది, కొనసాగుతుంది.
అయితే మేము గతంలో రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎన్నికల ముందే మేము చెప్పాం ఈ డబ్బునంతా తీసుకొచ్చేస్తాం, కానీ అది చట్టంలో కొన్ని పరిధులు ఉంటాయి కాబట్టి చేయలేకపోయారు. కానీ ఈసారి జరిగే కేసులో డెఫినెట్గా లిక్కర్ స్కామ్లో వచ్చే డబ్బుని డెఫినెట్గా మళ్ళీ ప్రజా సంక్షేమం, ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కొరకు ఉపయోగిస్తాం.
అంటే దుర్గాప్రసాద్ గారు, జనరల్గా జనంలో ఉన్న అభిప్రాయం ఏంటంటే ఏదైనా కేసులో రాజకీయ నాయకులు అరెస్ట్ అవుతే ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది ఒక, ఎందుకంటే కొన్ని చంద్ర చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాక ఆ సానుభూతి ఎలా వచ్చిందో మనం చూసాం. ఒకవేళ ఆలస్యం చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఒకవేళ ఇందులో ఉంటే ఆలస్యం చేస్తే ఆ పార్టీకి లాభం చేకూరే అవకాశం ఉండదంటారా? అంటే చంద్రబాబు గారి కేసు ఇదే డిఫరెంట్గా చూడాలంటారా?
నే నే నేను చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన విషయం ప్రజలు చాలా పాజిటివ్గా తీసుకున్నారు. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు, దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న దాంతో ఇంకా ఎక్కువ ఉంది. ఆయన అన్ని సంవత్సరాలు తొమ్మిదిన్నర పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, పదిహేడు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, మూడు వందల రూపాయ మూడు వందల కోట్ల స్కామ్ చేశారంటే ఈ భారతదేశం కాదు ప్రపంచంలో కూడా ఎవరు నమ్మల నమ్ నమ్మరు కూడా.
రిజల్ట్ అందుకే పాజిటివ్గా వచ్చిందంటారు.
రిజల్ట్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ ఆ రకంగా రావటానికి ప్రజల మీద దౌర్జన్యం, నాయకుల మీద దౌర్జన్యం, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేస్తున్నాడని ఆయన్ని కూడా లోపల పెట్టారు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతే అలాంటి రిజల్ట్ రాదంటారా? దీన్ని డిఫరెంట్గా చూస్తున్నారు జనం.
నేను నేను ప్రజలు డెఫినెట్గా డిఫరెంట్గా చూస్తారు. ఎందుకు అంటే ఇక్కడ ఈ స్కామ్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ ఏ విధంగా ఇప్పుడు ఏదో ఉత్తగా వాళ్ళకేదో లబ్ధి చేశారు, ఈ మూడు వందల కోట్లు పోయినాయి చంద్రబాబు నాయుడు గారు అని అని కాదు. మేము ఇక్కడ ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్కడ డబ్బు ఎందుకు ఏం చేశారు. మామూలుగా ప్రభుత్వ దుకాణాలను పెట్టించారు, డిస్టిలరీలు వీళ్ళు కొన్ని వాళ్ళ దగ్గర పాత డిస్టిలరీ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర లీజులకు తీసుకున్నారు. లీజులకు తీసుకున్న వాళ్ళతోటి కొత్త కంపెనీలు సృష్టించారు వీళ్ళు. వీళ్ళు ఆ కంపెనీల ద్వారా మందు సప్లై చేయించారు. వంద రూపాయలు అయ్యే మందును రెండు వేలు మూడు వేలు కూడా అమ్మించిన దాఖలాలు ఉన్నాయట. అంటే అవన్నీ సిట్టు విచారణలో తెలుస్తుంది. ఇంత డబ్బు ప్రజల ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. ఇది ప్రజల తా తాపిన తర్వాత వాళ్ళు ఎంతమంది చనిపోయారో కూడా చూసాము లిక్కర్ తోటి, నాణ్యత లేని లిక్కర్ తోటి. అదొకటి. రెండోది, ప్రజలకి లిక్కర్ స్కామ్ హండ్రెడ్ పర్సెంట్ డబ్బు అన్యాక్రాంతమైంది అనేది ప్రజలు గ్రామ గమనిస్తారు. ఇందులో చాలా క్లియర్గా ఉంది. ఏ ఇప్పుడు ఉత్తగా చెప్పడం కాదు కదండి, అరెస్ట్ అయిన వాళ్ళకి ఎక్కడెక్కడ డబ్బు ఏ ఏ అకౌంట్లలో ముట్టిందో మొత్తం రేపు ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత మొత్తం కోర్టులో వచ్చేది మొత్తం బయటకు వస్తూనే ఉంటుంది కదా డే టు డే. ఇప్పటికే ఎఫ్ఐఆర్లో ఉన్న విషయాలు కొన్ని బయటకు వచ్చినాయి. కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని ప్రభుత్వ ధనము దుర్వినియోగం అయిందని ప్రజలు కూడా నమ్మి తీర నమ్మి తీరాలంటే ఎవిడెన్సెస్ అట్లా ఉన్నాయి. సరి అయిన ఎవిడెన్స్ లేకుండా ఉత్తగానే వేగ్గా తీసుకుపోయి ఒక రాజకీయ కక్షతో కనుక చేస్తే డెఫినెట్గా వాళ్ళకి పాజిటివ్ వస్తుంది.
అంటే కోర్టులో ఎన్నో కేసులు ఉంటాయి, దర్యాప్తు చాలా ఆలస్యంగా అవుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు, సిబిఐ కేసులు అవన్నీ ఎంత ఆలస్యంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. దీనికి సంబంధించి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అంటే ఫాస్ట్ ట్రాక్ జరగబోతోందా?
Yes, the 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 hundred percent liquor case డెఫినెట్గా ఈ ఈ టైంలోనే within one year one and half ఇయర్లోనే తేలబోతుంది ఇది. ఎందుకంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి ఇస్తున్నారు. ఎందుకంటే మేము కూడా డిసైడ్ చేసుకున్నాం ఇది ఇది ప్రభుత్వ పరంగా డబ్బు దోచుకున్నప్పుడు ఆ డబ్బును తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు ఉపయోగాలంటే తొందరగా దాన్ని బయటకు తీసుకురావాలి. అంటే కేసు ఏదో ఒకటి తేల్చాలి. అది సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ చేతిలో ఉంది కాబట్టి నలభై నాలుగు వేల కోట్లు ఇంకా తేలలేదు. పదేళ్ల నుంచి బెయిల్ మీదనే ఉన్నారు. ఆశ్చర్యం, అసలు ప్రపంచంలో ఎవరికి అట్లాంటి సదుపాయం ఉండదు. తర్వాత వారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి అదేదో ముఖ్యమంత్రి దాన్ని అడ్డం పెట్టుకొని కూడా అట్లా కొంత కాలయాపన జరిగింది.
ఇప్పుడు కాదు కదా.
ఇప్పుడు లేదు, ఇప్పుడు నడుస్తుంది. అది కూడా త్వరలో ట్రయల్కి రా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు న్యాయ నిపుణులు అడుగుతుంటే. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ అనేది కనుక విత్ ఎవిడెన్స్తో సహా ప్రూవ్ చేసి దీన్ని తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా బయటకు వచ్చి ఆ వచ్చిన ధనాన్ని ప్రజలకు సంక్షేమ పథకాలకు ఇస్తే ప్రజలే గుర్తిస్తారు ఇందులో స్కామ్ జరిగిందని. అన్లెస్ అన్
ఒకవేళ శిక్ష పడితే ఆయన అనర్హుడు కూడా అవుతాడు కదా పోటీ చేయడానికి.
డెఫినెట్గా ఒకవేళ మీరు అన్నట్టు పవన్ గారు, ఒకవేళ ఇది గినక ఇట్లనే ఆ డబ్బు లేకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో లేకపోతే ప్రజలు అయోమయంలో పడతారు. మళ్ళీ మేము కూడా ఎన్డీఏగా వాళ్ళ గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రి గారిగా చెప్పాము, గవర్నమెంట్కి మేము ఆల్రెడీ లెటర్స్ కూడా రాసాము, దీని మీద త్వరితగతిన పూర్తి చేయాలి, ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి బాధ్యులను శిక్షించాలి.
ఆలస్యం అవుతే మళ్ళీ నష్టం మీకు.
రెండోది, దాని ద్వారా లబ్ధి పొందిన దాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలా, ప్రజల సంక్షేమానికి ఇవ్వాలని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది ఈ మధ్య.
ఓకే.